నిన్న కొట్టిన వర్షానికి భారీ నష్టం జరిగింది రైతుకు. మొత్తం వరి అంతా పండుకుంది, ఇసుక పేరుకపోయింది. వాటర్ అయితే టూ మచ్ పోతున్నాయి, మొత్తం చాలా వాటర్ పోతున్నాయి. కానీ రైతు చాలా నష్టపోతాడు ఈ వర్షం వల్ల. అంటే కొంతమందికి లాభం ఉంటుంది, కొంతమందికి నష్టం ఉంటుంది. కింది ప్రాంతం ఉన్న వాళ్ళు మాత్రం చాలా నష్టపోవాల్సి వస్తుంది. ఇసుకంతా పేరుకపోయింది పొలంలో. మన స్థానికుడు ఉన్నాడు, పొలం మనిషి, ఆయన అడిగి తెలుసుకుందాం మరి. మీ పేరేం పేరు?
నా పేరు ప్రవీణ్. మా ఊరు వెంకటాపూర్ ఆరు, మండల్ రామాయంపేట, డిస్టిక్ మెదక్. వర్షాకాలం వల్ల మా పొలం అంతా పాడైంది. దీనికి గవర్నమెంట్ ఏమన్నా సహాయం చేస్తుందని అనుకుంటున్నాము. ఎందుకంటే లగోడి పెట్టినాము, ట్రాక్టరు లగోడి మన సంచులు ఎన్నో ఇబ్బందులు పడి మా సంచులు తెచ్చి చల్లినాము. దానికి ఫలితం లేకుండా అయిపోయింది. వర్షాకాలం వల్ల మా పొలం అంతా ఖరాబ్ అయింది. దయచేసి గవర్నమెంట్ ఏమైనా ఆదుకోవాలని మా యొక్క మనవి.